రాజకీయాలు మరి ముందుకు వెళ్తున్నారు కదా మినిస్టర్ గారు.
మీరేంటి రాజకీయాల్లో మీరు తీగలాడటానికి ట్రై చేస్తున్నారు? ఇక్కడ డొంక కలద కదలదు. వచ్చిన నేను వచ్చిన సందర్భం వేరు చెప్పాక చాలా తక్కువ మందికి.
బాలయ్య గారు, పాలిటిక్స్
అమ్మా మళ్ళీ మళ్ళీ దొరకనారా అతనికి? డెఫినెట్గా మా తాత తండ్రి
కాకినాడ పోర్టు మీద మాఫియా మీద ఏమైనా సినిమా చేస్తారు? కాకినాడ పోర్టు మాఫియా మీద ఈ సినిమా ఏమైనా చేస్తారు?
చదువుపోయా స్వామి, నువ్వు ఇప్పుడు పోతావు, ఇప్పుడు ఎలాగో పోవు స్వామి. వెళ్ళి కొండకెళ్ళి వచ్చాక ఇచ్చే మంచి కథ ఇస్తారు. అదే వాళ్ళ సినిమా మొదలు పెట్టాల్సింది అనివార్య కారణాల వల్ల ఆయనకి ఒంట్లో బాగాలేకపోవడం వల్ల చూస్తున్నారు మీరు. ఇప్పుడు వాతావరణం బాగోలేదు కదా, ఇక్కడ పడితే అక్కడ అందరూ ఫ్లూ, టైఫాయిడ్లు. సో ఆయనకి సడన్ గా బాగా ఉంది, రెండు రోజులుగా తక్కువ ఉండింది. సరే దాంతో మనం కొబ్బరికాయ కొట్టే పూజే కదా అనుకున్నాం. అది ఒకసారి ఇంకా వికటించడం రాత్రికి దాంతో ఇవాళ పోస్ట్ పోన్ చేయడం అంతా మన మంచిగా అనుకోవడం తప్పితే తప్పకుండా మీ ప్రజల ఆశీస్సులు, నా అభిమానుల యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అతనికి. డెఫినెట్గా మా తాత తండ్రి
కాకినాడ పోర్టు మీద మాఫియా మీద ఏమైనా సినిమా చేస్తారు? కాకినాడ పోర్టు మాఫియా మీద ఈ సినిమా ఏమైనా చేస్తారు?
చదువుపోయా స్వామి, నువ్వు ఇప్పుడు పోతావు, ఇప్పుడు ఎలాగో పోవు స్వామి. వెళ్ళి కొండకెళ్ళి వచ్చాక ఇచ్చే మంచి కథ ఇస్తారు.